జనవరి 31వ తారీఖున కర్నూలు జిల్లా తుగ్గలి మండలం బందిమడుగుల గ్రామానికి చెందినటువంటి TM రమేష్ మాదిగ గారిని MRPSSS రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ను అత్యంత దారుణంగా ఒక బీసీ బోయ మహిళకు అండగా నిలబడినందుకు, ఆ మహిళకు రక్షణ కల్పించినందుకు ఓర్వలేనటువంటి కొంతమంది దుండగులు దారుణంగా ట్రాక్టర్తో గుద్దించి రాట్లతో కొట్టి అత్యంత పాశవికంగా హత్య చేయడం జరిగింది. ఈ హత్యను ఆంధ్రప్రదేశ్లోని మాదిగ సంఘాలంగా MRPS, APMRPS, MRPSS అన్ని సంఘాలు కూడా సంయుక్తంగా దాడిని ఖండిస్తా ఉన్న, హత్యని ఖండిస్తా ఉన్నారు. దాడికి పాల్పడినటువంటి దుండగులను తక్షణమే శిక్షించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దానికోసం వాస్తవానికి ఎస్సీ ఎస్టీల మీద దాడులు, హత్యలు, అత్యాచారాలు జరిగినప్పుడు మాకు ఒక స్పెషల్ కోర్టు ఉంది. కానీ ఆ కోర్టు ద్వారా బాధితులకు న్యాయం జరగకపోయింది కాక అన్యాయమే జరుగుతున్నట్టు మాకు కనపడతా ఉంది. ఒక్కసారి చట్టం రావడానికి ముందు 1985 జూలై 17 కారంచేడు ఘటన, 96 ఆగస్టు 1 చుండూరు ఘటన, ఇలా చూసుకుంటే రాష్ట్రంలో కారంచేడు, చుండూరు, నీరుకొండ, ప్యాపిలి, లక్ష్మీపేట అనేక సంఘటనల్లో దాడులు, హత్యలు, అత్యాచారాలు జరిగినప్పటికీ కూడా శిక్షలకి నోసుకోబడిన సందర్భం లేదు. కనుక మాకు స్పెషల్ కోర్టు ఉన్నప్పటికీ కూడా శిక్షల పట్టంలో జాప్యం జరుగుతున్నందుకు మేము దాన్ని తీవ్రంగా నిరసిస్తూ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు కూడా, హత్యలను కూడా ఒక ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేసి ఆ ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా 3 నెలల లోపే విచారణ పూర్తి చేసి దోషులను కఠినంగా శిక్షించాలని చెప్పని డిమాండ్ చేస్తూ మేము ఫాస్ట్ ట్రాక్ కోర్టుకి ముందుకెళ్తా ఉన్నాం. అదేవిధంగా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో దళితుల మాన ప్రాణాలకి ఒక రేటు, అగ్రకులాల మాన ప్రాణాలకి ఒక రేటు అన్నట్టు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. దానిని మేము తీవ్రంగా నిరసిస్తూ అట్రాసిటీ ద్వారా వచ్చేటువంటి రిలీఫే కాకుండా ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం నిన్నగాక మొన్న ప్రకాశం జిల్లా కందుకూరులో కమ్మ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తిని హత్య చేస్తే హుటాహుటిన రాష్ట్ర ప్రభుత్వమే స్పందించి రాష్ట్ర ప్రభుత్వం పరుగులు పెడుతూ అక్కడికి పోయి ఆ కుటుంబానికి ₹1 కోటి ఎక్స్గ్రేషియో, 5 ఎకరాల భూమి, ఉద్యోగాన్ని ప్రకటించిన విషయాన్ని మేము గుర్తు చేస్తా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి కూడా దళితుల పట్ల చిత్తశుద్ధి ఉంటే, దళితుల పట్ల ప్రేమ ఉంటే తక్షణమే రమేష్ కుటుంబానికి కూడా ఈ హత్యను కూడా, రమేష్ జరిగినటువంటి హత్య కూడా హత్యే కనుక, అక్కడ కమ్మల కాపులు చంపిన హత్యే, ఇక్కడ అగ్రకులాలు మా రమేష్ చంపిన హత్య కనుక ఈ హత్యను కూడా ప్రత్యేక కోణంలో పరిగణించి రమేష్ కుటుంబానికి ₹1 కోటి ఎక్స్గ్రేషియో ప్రకటించాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దానికోసం మా ఉద్యమ కార్యాచరణ ముందుకు తీసుకెళ్లడంలో భాగంగా ఈ రోజు అన్ని సంఘాల ఆధ్వర్యంలో మహాధర్నా కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ ఉన్నాం. అదేవిధంగా బాధిత కుటుంబానికి రక్షణ కల్పించాల్సిన బాధ్యత కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఉందని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఈ డిమాండ్ల మీద ఈ రోజు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ ధర్నా కార్యక్రమం అనంతరం కూడా అందరం ఒకసారి కూర్చొని మళ్ళీ మా కార్యాచరణ ముందుకు తీసుకెళ్లే విధంగా ఫాస్ట్ ట్రాక్ కోర్టును సాధించేంత వరకు, ₹1 కోటి ఎక్స్గ్రేషియో రమేష్ కుటుంబానికి అందించేంత వరకు కూడా సంయుక్తంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాదిగ సంఘాలు ఉద్యమిస్తాయని సందర్భంగా మేము తెలియజేసుకుంటా ఉన్నాం.
అన్న మీ పేరన్నా?
రమయ్య మాదిగ, MRPS వ్యవస్థాపక అధ్యక్షుడు.
మాదిగా ఒక ఉద్యమ నాయకుడు, ప్రజల కోసం నిరంతరం పనిచేస్తున్నటువంటి వ్యక్తిని అత్యంత క్రూరంగా సాయంత్రం 5:30 గంటలకు జనవరి 30వ తేదీన క్రూరంగా ఆలోచన చేస్తూ చంపాలని ఒక ఉద్దేశంతో కుట్ర పన్ని 12 మంది కలిసి ట్రాక్టర్తో గుద్దించి ఇనప రాడ్లతో బాది దారుణంగా హత్య చేయబడ్డాడు. ఇదే కర్నూలు జిల్లాలో దాదాపు 6 మాదిగల్ని హత్య కాబడినటువంటి జిల్లాగా ఈరోజు అట్టుడుకుపోతున్నటువంటి మాదిగ సమాజం కర్నూలు జిల్లాలో TM రమేష్ యొక్క పోస్ట్ మార్టం రిపోర్ట్లో చూస్తుంటే దారుణంగా తలలో ఉన్నటువంటి స్కల్స్ పగిలిపోవటం, బ్రెయిన్లో ఉన్నటువంటి రక్తం కూడా దారలై పారటం, అదేవిధంగా కిడ్నీలో 2 కిడ్నీలు కూడా దెబ్బలు తగిలి క్షీణించిపోవటం, అదేవిధంగా రిబ్స్ 4 రిబ్స్ కూడా ఇరిగిపోయి తను వైద్యం చేస్తున్నా సరే అతనికి శరీరం సహకరించగా మరణం అంచులకు వెళ్ళినటువంటి వ్యక్తిగా దాదాపు 12 గంటల పాటు ప్రాణంతో కొట్టుమిట్టాడి హాస్పిటల్లో మరణించినటువంటి రమేష్కి న్యాయం జరగాలని ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి MRPS, ఏపీ MRPS, MRPS అన్ని సంఘాలను కలిసి ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేయాలని ఒక డిమాండ్తో ఈరోజు విజయవాడ ధర్నా చౌక్ నందు కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఒక రమేష్ హత్యే కాదు, రమేష్ కంటే ముందు దాదాపు 9 మంది మాదిగ బిడ్డల్ని ప్రాణాలు అర్పించడం జరిగింది. వారి యొక్క ప్రాణాలు తీసినటువంటి నిందితులు ఈరోజు బయటకు వచ్చి దర్జాగా తిరుగుతూ ఇంకా మరొక హత్యలు చేయడానికి వెనకాడకుండా వెళ్తున్నటువంటి వీళ్ళందరికీ కూడా శిక్షలు త్వరగా జరగాలని, ఒక ఫాస్ట్ ట్రాక్ కోర్టుని ఈ రాష్ట్రంలో తీసుకురావాలని TM రమేష్ యొక్క నిందితులు ఆల్రెడీ రిమాండ్లో ఉన్న తక్షణమే ప్రభుత్వం చొరవ తీసుకొని ఫాస్ట్ ట్రాక్ కోర్టుకి కావాల్సినటువంటి సెక్షన్ అట్రాసిటీ యాక్ట్ సెక్షన్ 14 ప్రకారం స్పెషల్ కోర్టులో ఫాస్ట్ ట్రాక్ ట్రయల్స్ వేయించడానికి వెంటనే ప్రభుత్వం హైకోర్టు పర్మిషన్ తీసుకొని ఫాస్ట్ ట్రాక్ కోర్టు వేసి మాదిగల మీద జరుగుతున్నటువంటి హత్యల్ని అరికట్టాలని కూడా ఈ సభాముఖంగా మేమంతా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా చిప్పగిరి లక్ష్మీనారాయణని అత్యంత దారుణంగా ట్రాక్టర్తో గుద్దించి కారులో ఉన్న వ్యక్తిని పీక కోసి చంపడం, అదేవిధంగా సంజయ్ మాదిగని ఒక ఉద్యమకారుని కూడా కర్నూలు నడు రోడ్డు మీద చంపడం, గోవింద్ అనేటువంటి మహిళని భూమి లాక్కున్నారని ఆ మహిళను సైతం కూడా ట్రాక్టర్తో తొక్కిచ్చల్లా ఆ మహిళను చంపటం, జానకమ్మ అనేటువంటి మహిళని అర్ధరాత్రి 12:30 గంటలప్పుడు రోడ్డు మీద రేప్ చేసి ఆమెని పీక పిసికి చంపటం, అదేవిధంగా జగ్గులు ప్రకాష్ అనేటువంటి మాదిగ లీడర్ని అనంతపురంలో నడి రోడ్డు మీద నరికి, అదేవిధంగా సల్మాన్ రాజుని పల్నాడు జిల్లాలో మాదిగ బిడ్డను నరికి, నిన్న కాక మొన్న కడప జిల్లా బ్రహ్మంగారి మఠంలో ఒక అగ్రవర్ణ అమ్మాయిని ప్రేమించాడనేటువంటి దృక్పథంతో సతీష్ ఓబులేసిన ఇద్దరు యువకుల్ని అత్యంత దారుణంగా చంపి చెరువులో పడేసినటువంటి సంఘటనలు దాదాపు 10 హత్యలు ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వంలో మాదిగలు చంపబడ్డారు. వీటిని అరికట్టడం కోసం ఫాస్ట్ ట్రాక్ కోర్టు అనేది ఈ రాష్ట్రంలో మాదిగలకి, ఎస్సీలకి, ఎస్టీలకి ఒక బలంగా ఉందని ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తూ, ప్రభుత్వం తప్పకుండా ఇది కనుక చేయకపోతే మేమందరం తీసుకున్నటువంటి నిర్ణయానికి భవిష్యత్తు కార్యాచరణగా ప్రకటిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
బొంగ సంజయ్ మాదిగ, MRPS వ్యవస్థాపక అధ్యక్షుడిని. TM రమేష్ మా సంస్థలో రాష్ట్ర వర్కింగ్గా పనిచేస్తూ ఉన్నాడు, వర్కింగ్ ప్రెసిడెంట్గా. మరి తనని అత్యంత కిరాతకంగా మన 30వ తారీఖున చంపినటువంటి ఘటన ఏదైతే ఉందో, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మాదిగల నాయకత్వాన్ని కూడా కలిచివేసినటువంటి సందర్భం. మరి ఇదే మాదిగ నాయకత్వం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మీరు గద్దెనెక్కడం కోసం మేము కష్టపడినటువంటి విధానాన్ని మీకు ఒకసారి గుర్తు చేస్తూ ఉన్నాం. మీ రాష్ట్ర ప్రభుత్వం గద్దెనెక్కడానికి వివిధ కులాలు ఏ అయితే పనిచేసినాయో లేదో మాకు పూర్తిగా తెలియదు, కానీ మాదిగలు అయితే ముక్తకంఠంతో చంద్రబాబు నాయుడు గారు కానీ కూటమి ప్రభుత్వం అధికారంలో రావడానికి మేము కృషి చేసాం. ఖచ్చితంగా మాదిగ ఓట్లన్నీ కూడా మీ ప్రభుత్వానికి వేయించాం. కానీ ఈ రోజున మాదిగలకు ఇటువంటి పరిస్థితి నెలకొల్పంటే ఖచ్చితంగా రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు కానీ, హోమ్ మినిస్టర్ గారు కానీ, ఎస్సీ కమిషన్ కానీ తక్షణమే స్పందించినటువంటి అవసరం ఉందని చెప్పే సందర్భంగా మీకు గుర్తు చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో అత్యధికంగా దారుణంగా కిరాతకంగా చంపబడినది ఏదన్నా ఉన్నదంటే దాదాపుగా 2 సంవత్సరాల్లో ఒకే రాయలసీమ జిల్లాలో 10 మంది దుర్మార్గంగా చంపబడ్డారంటే మాది ప్రభుత్వ వైఫల్యమా, లేకపోతే ప్రభుత్వానికి మా మీద ఉన్నటువంటి ప్రేమ ఏ రకంగా ఉన్నది అన్నది కూడా మాకు అర్థం కానటువంటి పరిస్థితిలో ఉంది. మేము మీకు ఓట్లేసి మీ చేత మేము చంపబడుతున్నాం, మీరు పట్టించుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నారంటే మేము ఏదైతే ఓట్లు వేసి మిమ్మల్ని గెలిపించామో మళ్ళీ మిమ్మల్ని గెలిపించాలా మళ్ళీ గద్దె దించాలా అన్నది మీరే నిర్ణయించుకోవాలని చెప్పేసి ఈ ఎన్డీఏ ప్రభుత్వానికి మేము ఒకసారి గుర్తు చేస్తూ ఉన్నాం. మా న్యాయబద్ధమైనటువంటి కోరిక ఏదైతే ఉందో వెంటనే ఫాస్ట్ ట్రాక్ కోర్టుని ఏర్పాటు చేసి మాదిగలకు కానీ ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ న్యాయం చేయవలసినటువంటి బాధ్యత మీ మీద ఉందని చెప్పేసి ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాం. లేని పక్షాన ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మాదిగ సంఘాలన్నీ కలిపి తీసుకునే నిర్ణయానికి ఖచ్చితంగా ఎన్డీఏ ప్రభుత్వం బాధ్యత వహించవలసి వస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ TM రమేష్కి తక్షణమే న్యాయం జరిగేటంత వరకు పోరాటం కొనసాగుతూ ఉంది.
టిఎం రమేష్ న్యాయం విషయంలో కానీ, ఈ రాష్ట్రంలో దళితులకు జరిగే న్యాయం విషయంలో కానీ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మాదిగ సంఘాలన్నీ తీసుకోబోయే నిర్ణయానికి మీరు బాధ్యత వహించవలసి ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్న పేరు బొంగ సంజయ్ మాదిగ, MRPS వ్యవస్థాపక అధ్యక్షుడు.
కమిషన్ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి మిత్రులు లూర్దు రాజు గారికి మరియు సభాధ్యక్షులు జయరాజు సార్ గారికి, హ్యూమన్ రైట్స్ కమిటీ రాష్ట్ర కమిటీ నాయకులు రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ మొగుళ్ళ భద్రయ్య గారికి.